Samantha, Rashmika Mandanna ప్రస్తుతం టాలీవుడ్లో టాప్ హీరోయిన్లు. ఇద్దరికీ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. పాన్ ఇండియా రేంజ్లో మంచి క్రేజ్ కూడా ఉంది. ఇక వీరిద్దరి మధ్య మంచి స్నేహం కూడా ఉంది. ఈ క్రమంలోనే రష్మిక మందనకు ఊహించని గిఫ్ట్ పంపించింది శామ్. ఇంతకు ముందులా ఎక్కువ సినిమాలు చేయడం లేదు సమంత. ఎక్కువగా వెబ్ సిరీస్లపైనే ఆసక్తి చూపిస్తుంది. గత ఏడాది సమంత నటించిన సీటాడెల్ హనీ బనీ వెబ్ సిరీస్కు మంచి స్పందన లభించింది. ప్రస్తుతం రక్త బ్రహ్మాండ్ అనే మరో ఇంట్రెస్టింగ్ వెబ్ సిరీస్లోనూ సమంత నటిస్తుంది. సినిమాల సంగతి పక్కన పెడితే బిజినెస్లోనూ జెట్ స్పీడ్లో దూసుకెళ్తుంది సమంత. సాకి పేరుతో బ్రాండెడ్ దుస్తుల వ్యాపారంలోనూ, అలాగే ఏకం లెర్నింగ్ స్కూల్ అంటూ బిజీ బిజీగా ఉంటుంది సమంత. సాధారణంగా సెలబ్రిటీలు తమ బ్రాండెడ్ ప్రొడక్ట్స్ను తోటి నటీనటులకు పంపిస్తుంటారు. అలా విజయ్ దేవరకొండ తన రౌడీ వేర్ని ఇతర హీరో హీరోయిన్లకు పంపిస్తూ కూడా ఉంటాడు. దీనివల్ల ఆయా సెలబ్రిటీలు బిజినెస్ ప్రొడక్ట్స్కు రావాల్సిన ప్రమోషన్ కూడా వస్తూ ఉంటుంది. అలా తాజాగా సమంత తన సాకి బ్రాండ్ దుస్తులను రష్మికకు పంపించింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా అందరితో షేర్ చేసుకుంది నేషనల్ క్రష్ రష్మిక. తనకు బ్రాండెడ్ దుస్తులు పంపిన సమంతకు స్పెషల్ thanks చెప్పింది. ప్రస్తుతం రష్మిక పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఇక రష్మిక సినిమాల లైనప్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇటీవలే చావాతో బ్లాక్ బస్టర్ కొట్టిన ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం కుబేరా సినిమాతో బిజీగా ఉంది. ఇది జూన్ నెలలో ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే సల్మాన్ ఖాన్తో సికిందర్ అనే సినిమాలో నటిస్తుంది రష్మిక. దీంతో పాటు రెండు లేడీ ఓరియంటెడ్ మూవీస్లోనూ నటిస్తుంది. మరి రష్మిక యాక్ట్ చేసిన సినిమాల్లో మీకే సినిమా ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో క్రేజీ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.